హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఈ జలుబు వారం రోజుల నుంచి పోరాడుతున్నా నా వల్ల అయితే కావట్లేదు ఫ్రెండ్స్. ఎంతకీ తగ్గట్లేదు, సతాయించి చంపేస్తుంది. ఎన్ని టాబ్లెట్లు వేసుకున్నా కూడా ఫలితం అయితే ఉండట్లేదు. ఇంకా ఫైనల్గా దీనికైతే ఫినిషింగ్ టచ్ ఇవ్వకపోతే ఇది నన్ను, దీన్ని ఏదో ఒకటి చేసి పంపించకపోతే ఇది నన్ను పడుకోబెట్టేలాగా ఉంది. అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే నేను దీనికోసం ఒక స్పెషల్ రెసిపీ అయితే చేస్తున్నానండి. ఇది జలుబు చేసిన ప్రతిసారి మా నాన్న ఇలాగే చేసేవాళ్ళు. అందుకని ఇంకా దీన్ని ఫినిషింగ్ టచ్ ఇచ్చేయాలని అయితే నిర్ణయం చేసుకున్నాను. దీనికోసం నేను కోడికాళ్ళు అయితే తీసుకున్నానండి. వీటిని తీసుకొని క్లీన్ చేసి కొంచెం ఉప్పు పసుపు పట్టించేసి, పెద్ద బాయిలేరండి ఇవి. ఈ చిన్నదైతే ఎక్కువసేపు ఉడకడానికి అవకాశం ఉండదు, త్వరగా మెత్తగా అయిపోద్ది. కాబట్టి పెద్దదైతే మనకి బాగుంటుందని చెప్పేసి కొంచెం గట్టిగా దీన్ని సూప్ పెట్టి ఈరోజు ఈ జలుబు అంతేదో చూడాలని నిర్ణయం చేసుకొని తెప్పించాను. దీనికి కొద్దిగా పసుపు సాల్ట్ వేసి 1 లీటర్ వరకు, ఇవి ఒక హాఫ్ కేజీ వరకు ఉంటాయండి. 1 లీటర్ వరకు అయితే వాటర్ పోసుకొని దీన్ని కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక 10 విజిల్స్ వరకు అయితే ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. 10 విజిల్స్ ఉడికితే ఇదైతే చక్కగా మనకు మెత్తగా ఉడికితే దీన్ని గట్టిగా మిరియాల పొడి వేసి ఈరోజు సూప్ అయితే పెడుతున్నానండి, కోడికాళ్ళ సూపు. దీంతో ఈరోజుతో తేలిపోవాలి జలుబు నేనా అనేది అయితే. అందుకే ఈరోజు అయితే ఇది స్టార్ట్ చేశా. ఇంకా దీనికి కావాల్సిన మసాలాలు తయారు చేసుకునేలోగా దీన్ని అయితే గ్యాస్ మీద పెట్టేసి గ్యాస్ వెలిగించేసుకుందాము. ఇది ఉడికేలోగా మనం మసాలాలు అయితే తయారు చేసేసుకుందామండి. దీన్ని గ్యాస్ మీద పెట్టి ఉడికి మసాలాలు తయారు చేసుకునే ముందు మీకు చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఏ రోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా నేను దీన్ని అయితే ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేస్తున్నాను. దీని మీద గ్యాస్ మీద పెట్టిన తర్వాత మళ్ళీ దీనికి మనం కావాల్సిన మసాలాలు అవన్నీ నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకు అదైతే పొయ్యి మీద పెట్టేసుకున్నామండి.
అవి కోడికాళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాము, అవి ఉడుకుతున్నాయి. ఈలోగా దీనిలోకి గ్రేవీ కావాలండి. గ్రేవీ కోసం అయితే మనకు సూపు, ఇది ఘాటు అంటే ఘాటు కొంచెం గట్టిగానే ఉంటుంది ఫ్రెండ్స్. దీనికోసం నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక 7-8 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇందులో పచ్చిమిర్చి, మిరియాలు, కారం అనేది మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వేస్తా. ఈ ఒక 2 చెంచాలు పచ్చి కొబ్బరి, ఒక టొమాటో, ఒక 7-8 పచ్చిమిర్చి, వీటిని కడిగేసి దీన్ని పేస్ట్ పట్టేసుకోవాలి. దాంతోపాటుగా ఒక ఇంచు చెక్క ముక్క, ఒక 5-6 లవంగాలు, ఒక 5 యాలుకలు, మిరియాలు మాత్రం ఒక స్పూన్ ఉండాలండి. ఈ మిరియాల రసంతోనే ఈ జలుబు అనేది జారిపోవాలి. ఒక స్పూన్ మిరియాలు, వీటితో పాటుగా ఒక స్పూన్ గసాలు. ఓకేనా ఫ్రెండ్స్? మిరియాలు, గసాలు, చెక్క, లవంగం, యాలకులు ముందు వీటిని మిక్సీ జార్లో వేసేసి పట్టుకున్న తర్వాత ఇవి మెత్తగా నలిగిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇవి వేసి మొత్తం కలిపి పేస్ట్ తయారు చేసుకోవాలండి. ఇవి పేస్ట్ తయారు చేసుకొని అప్పుడు మనం కాళ్ళు ఉడుకుతాయి కదా, అవి ఉడికిన తర్వాత సూప్ అయితే పెట్టుకుందాం. ఇది అందరూ ఇష్టపడి తినకపోవచ్చు ఫ్రెండ్స్, కానీ ఇష్టపడి తినే వాళ్ళకు మాత్రం దీని టేస్ట్కు మించి దానిలో ఉన్న బెనిఫిట్స్, కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకైతే మాత్రం ఇది బ్రహ్మాస్త్రం అనే చెప్పాలండి. అసలు విపరీతంగా తగ్గిపోతాయి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి. ఇప్పుడు మేక కాళ్ళు తెచ్చి మనం ఎలా సూప్ అయితే చేసుకొని తింటామో అలాగే ఇవి. కానీ పెద్ద బాయిలేరు మాత్రం నాటుకోడి పెద్ద బాయిలేరు అయితేనే, మనకు చిన్న బాయిలేరు వల్ల అయితే యూజ్ లేదండి, ఉపయోగం లేదు. నేను అది కూడా ముందే చెప్తున్నాను, ఎందుకంటే అది ఏదో తినలేదు అనకుండా తినేయడమే తప్ప దానివల్ల అయితే మనకు యూజ్ అయితే లేదు. కాబట్టి చేసుకునే ఓపిక ఉంటే కొంచెం లెంతీ ప్రాసెస్ అయినా సరే కొద్దిగా ఓపికగా ఈ కోడికాళ్ళ పులుసు పెద్ద బాయిలేరు కాళ్ళతో పెట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటుందండి టేస్టు. ఇంకా వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. నేను మసాలా పట్టేసాను. మనకు చికెన్ కూడా, కోడికాళ్ళు కూడా ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అదైతే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో మనం తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకున్నామండి.
ఈ పేస్ట్ అనేది బాగా ఇప్పుడు ఇది ఉడికేటప్పుడు మనం ఇందాక కొంచెం అందులో సాల్ట్ గలుపు వేసుకున్నాం కదండి, ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందాం. పసుపు అయితే అక్కర్లేదు, మనం ఇందాక వేయించుకున్నాం కాబట్టి. ఈ మసాలా మాత్రం కొంచెం పచ్చివాసన పోయే వరకు అయితే వేగనివ్వాలండి, ఒక 5 నిమిషాలు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మూత అయితే తీసి చూసుకుందాం. మనకు ఆల్మోస్ట్ మసాలా అయితే వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న కాళ్ళు అయితే వేసేసుకుందాం. ఈ ప్యూరీ మొత్తం పట్టేలాగా దీన్ని అయితే ఒకసారి కలుపుకొని, దీనిలో మనం మిరియాలు వేసాము, పచ్చిమిర్చి వేసాము కదండి. కారం అయితే చాలా కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా కారం కూడా. ఇది పల్చటి షేర్వా లాగా పల్చగా పప్పుచారు లాగానే ఉంటుందండి. ఇది గట్టి గ్రేవీ అయితే ఉండదు, ఎందుకంటే మనం ఆ షేర్వాతో తింటేనే రైస్ మనకు ముక్కులో ఉన్న వాటర్ అనేది మొత్తం, ఆ జలుబు అనేది మొత్తం పోతుంది. కాబట్టి ఒక 5 నిమిషాలు అయితే దీన్ని మూత పెట్టి పెట్టేసుకుందాం.
5 నిమిషాలు అయితే అయింది ఫ్రెండ్స్. మనకు ఇది కొద్దిగా అడుగంటుతున్నట్టు అనిపిస్తుంది. అందుకని ఇంక ఇప్పుడు ఇందులో మనం ఉడికించిన దానిలో వచ్చిన వాటర్ ఉంది కదండి, ఈ వాటర్ అయితే వేసేసుకుందాం. ఈ వాటర్తో పాటు మళ్ళీ నార్మల్ వాటర్ కూడా కొంచెం వేసుకుందాం. ఇప్పుడు మనకు ఆల్రెడీ కోడికాళ్ళు కుక్కర్లో మెత్తగా ఉడికిపోయాయి కాబట్టి జస్ట్ ఈ మసాలాలు, ఈ రసం మొత్తం ఈ రసంలో కాళ్ళు ఉడకడం వరకేనండి మనం దీన్ని ఉంచాల్సింది. ఇప్పుడు ఈ స్టేజ్లో గరం మసాలా అయితే వేసుకుందాం. ధనియాల పౌడర్ అండి ఇది. ఇది గరం మసాలా. కొద్దిగా జీలకర్ర పొడి. ఇవి మొత్తం బాగా మిక్స్ అయ్యి ఒక 5 నిమిషాలు అయితే ఈ పులుసు తెరిలితే అయిపోయినట్టేనండి. దీన్ని మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో మూత తీసి అయితే చూసుకుందామండి. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా అది ఆ మాత్రం పులుసు అయితే ఉండాలండి. మనం చేసేదే పులుసు కోసం కాబట్టి పులుసు అయితే ఉండాలి. నేను స్టవ్ అయితే బంద్ చేసుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన కోడికాళ్ళ షేర్వా, కోడికాళ్ళ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా నేను ఎలా చేశానో. ఈ జలుబుకి దీనిని మించిన మందు అయితే మాత్రం అసలు లేనే లేదండి నన్ను అడిగితే.
నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా నేను ఎలా చేశానో అలాగే చేసుకుని జలుబు చేస్తే మాత్రం కంపల్సరీగా ఒక్కసారి అయితే ఇవే మసాలాలు వాడి ఇలా చేసుకొని అయితే తినండి. జలుబు దాన్ని తాతయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోద్దండి. టాబ్లెట్లు వేసుకుంటూ మనల్ని ఎంత బాధ పెడుతుందంటే అందరూ ఫేస్ చేసిన విషయం అది. కాబట్టి ఒకసారి అయితే చేసుకొని అయితే తినండి ఫ్రెండ్స్. ఇంకా నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని అయితే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.